Hi, this is Priya. Welcome to BENJJ NEWS. రాత్రి 10 గంటల నుండి ఉదయం 6 గంటల మధ్య ఒంటరిగా ఉన్న మహిళ ఇంటికి వెళ్లేందుకు వాహనం దొరకని పక్షంలో పోలీస్ హెల్ప్ లైన్ నెంబర్లను 1091 మరియు 7837018555 సంప్రదించి వాహనం కోసం అభ్యర్థించవచ్చు అని పోలీసులు ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. వారు 24/7 గంటలు పనిచేస్తారు. కంట్రోల్ రూమ్ వాహనం లేదా సమీపంలోని PCR వాహనం, SHO వాహనం ఆమెను సురక్షితంగా ఆమె గమ్యస్థానానికి తీసుకువెళ్తారు. ఇది ఉచితంగా చేయబడుతుంది. మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి ఈ సందేశాన్ని వ్యాప్తి చేయండి. మీ భార్య, కుమార్తెలు, సోదర సోదరీమణులు, తల్లులు మరియు స్నేహితులు, మీకు తెలిసిన మహిళలందరికీ నెంబర్ను పంపండి. దీన్ని సేవ్ చేయమని వారిని అడగండి. పురుషులందరూ దయచేసి మీకు తెలిసిన మహిళలందరితో పంచుకోండి. అత్యవసర పరిస్థితుల్లో మహిళలు ఖాళీ సందేశం లేదా మిస్డ్ కాల్ ఇవ్వగలరు. తద్వారా పోలీసులు మీ లొకేషన్ని కనుగొని మీకు సహాయం చేయగలరు. భారతదేశం అంతటా వర్తిస్తుంది.
అక్క చెల్లెలు జాగ్రత్త. నీ పెదవికి రంగులు చూస్తే తల్లి, మగాళ్ళ రక్తం మరిగిన చెల్లి, పాములు పడగలు విప్పిన తల్లి, విషాలు నీపై చిమ్మిన చెల్లి. నీ కంటికి కాటుక చూస్తే తల్లి, కంటి కొలతలు మారిన చెల్లి, కదంబ హస్తం సాచిన తల్లి, పిడికిలి బిగువున చిరిచిన చెల్లి. మానవ మృగాలు తిరుగుతుంటారు, మానవత్వాన్ని మరచుతుంటారు, తాగిన మత్తుల తగుల పెడతారు, నూరేళ్ల దీపం మార్పుతుంటారు. జాగ్రత్త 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 ఆడపిల్లవు జాగ్రత్త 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 అక్క చెల్లెలు జాగ్రత్త. 9 నెలల కూనను వదలరు, 9 ఏళ్ల పాపను వదలరు, 90 ఏళ్ల ముసలిని వదలరు, కత్తుల అంగపు ఉచ్చులు వేస్తారు. తోడేళ్ల తోలును కప్పుకుంటారు, దారిలో నీకై కాపు కాస్తారు, అత్యాచారం అంధకారం, చావు చరితలు ఇంకా ఘోరం. రాళ్లను దేవుళ్ళుగా మొక్కేరు, స్త్రీలను మాత్రం గౌరవించరు. అమ్మా అక్కల బంధముండదు, ఆడపిల్లకు బతుకు ఉండదు, ఆడపిల్లకు భరోసుండదు. జాగ్రత్త.